ఈ నెల పద్నాలుగో తేదీన గుంటూరులో
టీ.ఎస్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో హోలీ గాలా పేరుతో వేడుకలు జరగనున్నాయి. బ్రాడీపేటలోని ఎల్ఎం స్కూల్ గ్రౌండ్స్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ప్రోగ్రాం ఆర్గనైజర్ అశోక్ సంఘ తెలిపారు. ఇందులో భాగంగా కార్యక్రమానికి సంబంధించిన లోగోను బ్రాడీపేట అంధుల పాఠశాలలో అంధ విద్యార్థులతో కలిసి విడుదల చేశారు. అమ్మకం కోసం కాదు, నమ్మకం పేరుతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు అశోక్ సంఘ వెల్లడించారు. తన సంపాదనలో సామాజిక సేవ కోసం కొంత భాగం వినియోగిస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి పుష్ప టూ ఫేమ్ తారక్ పొన్నప్ప, ఇతర ప్రముఖులు హాజరవుతారని తెలిపారు. పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో కార్యక్రమం నిర్వాహకులు అనీష్, హరి లక్ష్మణ్, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
జాగ్రత్త. పట్టుకో. రైట్.
ఓకే నాన్న, ఓపెన్ చేయి, ఓపెన్ చేయాలి. సతీష్ ఓపెన్ చేయి.
సతీష్.
సతీష్ చేయి.
చేయి పెట్టమ్మా, చేయి దాని మీద పెట్టేది. ఆ రిబ్బన్ మీద చేయి పెట్టించు.
ఇక్కడ ఇక్కడ ఈ రిబ్బన్ చేయబెట్టు సతీష్, నువ్వు కూడా ఇటు చేయబెట్టు.
రైట్, పట్టుకో.
సీల్ బ్యాక్ నుంచి. పర్లే పర్లే, ఓకేనా? లాగే తీసే, లాగే లాగే.
అలాగే మన అలాగే. Very good.
అది చెయ్యి చెయ్యి, లాగే, ఇంకా లాగే, ఇస్తాం అంతే. తీస్తాను తీస్తాను. లాగే.
ఓకే.
అందరు రండి అని చెప్పి గట్టిగా మీకు చెప్తున్నా సతీష్, హోలీకి అందరు రండి అని చెప్పండి. అందరు అలా చెప్పిన గట్టిగా చెప్పండి.
ఇంకోసారి చెప్పినా.
గట్టిగా. సతీ కొంచెం నీ హ్యాండ్ పైకి లేపాలి.
ప్రకాష్ అన్న.
ఓకే, రెడీయా? నా పేరు అశోక్ సంఘ అండి. గుంటూరులో ఫస్ట్ టైం హోలీ ఈవెంట్ చాలా బిగ్గెస్ట్గా ప్లాన్ చేస్తున్నాను మన ఎల్ఏఎం గ్రౌండ్స్లోనే. రీజనబుల్ రేట్ త్రీ డబల్ నైన్కే హోలీ ఈవెంట్ చేస్తున్నాను అండి. కంపల్సరీ అందరు రావాలి. ప్రత్యేకత ఏంటంటే మన పుష్పలో నటించిన తారక్ పొన్నప్పని వస్తున్నారు, ప్లస్ అష్రఫ్ అలీ అని చెప్పి మంచి ర్యాపర్ సింగర్ కూడా వస్తున్నారు. జార్ఖండ్ నుంచి ఫీమేల్ డీజే కూడా వస్తున్నారు. మంచిగా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ పక్కా అండి. Thank you so much. మీరు అందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నా ఈవెంట్ వీళ్ళ చేత ఎందుకు లాంచ్ చేశానంటే నా ఫ్యామిలీ అండి వీళ్ళందరూ, వీళ్ళ కోసమైనా మీరు రావాలి. నేను ఎక్కువ ట్రస్ట్కి ఎక్కువ డబ్బులు పెట్టు పంపిస్తూ ఉంటాను. Please support with me. Thank you, thank you so much. మా మీడియా మిత్రులు కూడా thank you, thank you so much. అడగానే ఎమ్మండే ఫైవ్ మినిట్స్లో వచ్చేసారు నా దగ్గరికి. Thank you, thank you so much అన్న. లవ్ you అన్న.